నమస్తే, S R seven TV news కి స్వాగతం.
సత్యవేడులో ఆధార్ సెంటర్ తో అవస్థ. ఒకే సెంటర్ కావడంతో పడిగాపులు కాస్తున్న ప్రజానీకం. కూలీ నాది వదిలి వారాల తరబడి ఆధార్ సెంటర్కు యాత్ర. ఆ ఒక్క సెంటర్ కూడా క్రమంగా పనిచేయలేని దుస్థితి. పట్టించుకోని అధికారి గణం. సత్యవేడు మండల కేంద్రంలో ఒకే ఆధార్ సెంటర్తో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. మండలం మొత్తంలో ప్రత్యామ్నాయ ఆధార్ సెంటర్ లేకపోవడంతో విద్యార్థులు నానా అవస్థ పడుతున్న అధికారులకు పట్టింపు లేదు. జూన్ నెల ప్రారంభం కావడానికి ఒక రోజు మాత్రమే అడ్డంగా ఉండటంతో పాఠశాలలకు చేరవలసిన పిల్లలు, కాలేజీలకు వెళ్లవలసిన విద్యార్థులు, వివిధ విద్యా సంబంధిత అడ్మిషన్ల కొరకు ఎదురుచూసే విద్యార్థులకు ఆధార్ మార్పు చేర్పులు జరగకపోవడంతో నానా అవస్థ పడుతున్న పరిస్థితి. ఉన్న ఒకే ఆధార్ సెంటర్ కూడా ఎప్పుడు పనిచేస్తుందో, ఎప్పుడు మూతపడుతుందో ప్రజలకు ఎలాంటి సమాచారం లేకపోవడంతో కూలీ నాలి వదిలిపెట్టి ఆధార్ సెంటర్ కి యాత్ర చేసి వారాల తరబడి పడిగాపులు కాస్తున్న పరిస్థితి. వారాల తరబడి తిరుగుతున్నారు. ఆధార్ సెంటర్ పనిచేసినప్పుడు సహితము సాంకేతిక నిపుణులు ఒకరే కావడంతో మితిమీరిన పనిభారం పడుతోంది. స్థానిక ప్రజలు మాత్రం ప్రత్యామ్నాయ ఆధార్ సెంటర్ను వెంటనే ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, ఆధార్ వ్యవస్థ నుండి స్థానిక ప్రజలకు ఉపశమనం కలిగించాలని కోరుతున్నారు.
నా పేరు అంకయ్య, మలారపాలెం ఊరు. ఇక్కడికి వచ్చిన సచివాలయం కాడికి వచ్చిన ఆధార్ కార్డులు పట్టుకునేదానికి వచ్చి మూడు రోజులుగా తిరుగుతున్నాము. ఇంత ఇంతవరకు ఆధార్ కార్డులు పట్టుకునేదానికి ఇది చెయ్యి మూడు రోజులకు వచ్చి పోతున్నాం, తిరుగుతున్నాం. బిడ్డల పిల్లకాయలు ఎత్తుకుని తిరుగుకుని పోతున్నాం.
నా పేరు వెంకటేశ్వర్లు. సచివ మూడో వార్డు సచివాలయానికి సంబంధించి ఆధార్ కార్డుకి మూడు ఒక వారంగా తిరుగుతున్నాం. అప్లికేషన్ కూడా ఇచ్చేసాము. అయినా కూడా ఈరోజు రండి, రేపు రండి, ఈరోజు పట్టం అని చెప్తున్నారు. ఒక్కోసారి వస్తామని ఫోన్ చేస్తారు, రారు. పదకొండు పన్నెండు కూడా అవుతుంది వచ్చేటప్పుడు. వారంగా తిరుగుతున్నాం అన్న. పిల్లకాయలకి రేషన్ కార్డులో పేర్లు యాడ్ చేయడానికి అవ్వట్లేదు పని అయితే.